అనకాపల్లి స్థానిక విజయరెసిడెన్సి నందు ఎస్బీఐ బ్యాంకు వారు సైబర్ అవేర్నెస్ టౌన్ హాల్ meeting నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం రీజనల్ మేనేజర్ అయినటువంటి కె జగదీశ్వరరావు గారి అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా అనకాపల్లి డిఎస్పీ ఎం శ్రావణి గారు మరియు టౌన్ సిఐ విజయ్ కుమార్ గారు విచ్చేశారు. సిఐ విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ ప్రజలు సైబర్ క్రైమ్లపై చాలా అప్రమత్తంగా వ్యవహరించాలని తెలియజేశారు. అలాగే దేశంలో రోజు రోజుకి సైబర్ బాధితులు పెరుగుతున్నందున పోలీస్ సైబర్ డిపార్ట్మెంట్స్ వారు పంతొమ్మిది వందల ముప్పై అనే టోల్ ఫ్రీ నెంబర్ పెట్టడం జరిగింది. ప్రజలు దీనికి కాల్ చేసి తమ యొక్క సమస్య తెలియజేసినట్లయితే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని వారి యొక్క సమస్యను పరిష్కరిస్తారని తెలియజేశారు. అలాగే డిఎస్పీ శ్రావణి మేడం మాట్లాడుతూ ప్రజలు తమ యొక్క సమస్యను తెలియజేయడానికి ఎటువంటి సంకోచం అవసరం లేదని, ఏ అధికారి అయినా సరే మీ యొక్క సమస్యపై యాక్షన్ తీసుకోకపోతే తమ వద్ద వచ్చి ఫిర్యాదు చేయవచ్చని తెలియజేశారు.
చెప్తే మీరు నమ్ముతారు కానీ సగమే నమ్ముతారు. అందుకే ఇక్కడ అనకాపల్లి లోకల్ డిఎస్పీ గారిని పట్టుకుని వచ్చాం. ఇప్పుడు మేడం.
ఈ రోజుకి ఏదో ఒక ఏఐపిఎస్ ఫ్రాడ్ అంటారు. ఈవెన్ తంబ పెడితే అక్కడ ఫ్రాడ్ జరిగిపోతుంది. లేకపోతే you know fake యూనోస్ వస్తున్నాయి. నెక్స్ట్ ఓటీపీ షేర్ చేస్తున్నారు. ఆ, చాలా ఇబ్బందులు ఉంటాయి కదా, మీకు కూడా ఈ షేర్ చేసాం ఇక్కడ సైబర్ మోసాలు ఎలాగైతే పది రకాలుగా అవుతున్నాయో ఇవన్నీ జరిగిపోతుంది. అలాగే ఈ మీ మొబైల్ కేవైసీ అనుసంధానం లేదు, మొబైల్ మీది డిస్కనెక్ట్ చేస్తామని చెప్తారు. ఆ కేవైసీ మీరు షేర్ చేస్తే అప్పుడు అది ఫ్రాడ్ జరుగుతుంది. సో ఇటువంటి ఇవన్నీ మేము మీకు ఆల్రెడీ షేర్.